గ్రామీణ స్థాయి క్రీడాకారులను ప్రోత్సహించడం కోసమే Telangana ప్రభుత్వం సీఎం కప్ క్రీడా పోటీలను నిర్వహిస్తుందని వెల్దుర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాంబయ్య తెలిపారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాల ఆవరణలో శుక్రవారం సీఎం కప్ క్రీడా పోటీలను మండల స్థాయిలో నిర్వహిస్తున్నామన్నారు. ఈ పోటీలను ఎంపీడీఓ ఉమాదేవి ప్రారంభించారు. గ్రామీణ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను మండల స్థాయిలో ఎంపిక చేసి వాలీబాల్, కబడ్డీ, ఖోఖో పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సాంబయ్య, ఈవో బలరాం రెడ్డి, ఉప సర్పంచ్ శ్రవణ్, సర్పంచ్ ఆదర్శ్, పిడి శ్రీనివాసరావు, మనోహర్, శ్రీనివాస్, ఏపీఓ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మండల స్థాయిలో సీఎం కప్ రెండు వేల ఇరవై ఆరు పోటీలను నిర్వహించడం జరిగింది. నిన్న మొన్న మన గ్రామ స్థాయిలో మరియు క్లస్టర్ లెవెల్లో గేమ్స్ ఆడిపించడం జరిగింది. సీఎం కప్ గేమ్స్ మండల లెవెల్లో, క్లస్టర్ లెవెల్లో ఆడిపించడం. అయితే ఈరోజు మండల స్థాయిలో గేమ్స్ ఆడిపించడం, దాంట్లో వాలీబాల్, కబడ్డీ, తర్వాత ఖోఖో అనేటువంటి మూడు గేమ్స్ వాళ్ళు ఆడిపించడం జరిగింది. మేము దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సీఎం గారు చేసినటువంటి ఈ ప్రోగ్రాంలో చేసినటువంటి ఈ ప్రోగ్రాంలో మరి గ్రామ స్థాయి నుంచి ఏదైతే క్రీడాకారులు ఉన్నారో వారికి ప్రోత్సహిస్తూ వారిని మండల స్థాయిలోను, తర్వాత జిల్లా స్థాయికి, జిల్లా స్థాయిలో ఎంపికైనటువంటి ఈ క్రీడాకారులను రాష్ట్ర స్థాయిలో ఆడిపించి ఒక మంచి క్రీడాకారులుగా నైపుణ్యం ఇచ్చి పెంపొందించాలనేటువంటిది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మరి అందులో భాగంగానే ఈరోజు నిర్వహించి ఈ మూడు ఈవెంట్లకు సంబంధించినటువంటి మీరు క్రీడలు నిర్వహించి వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్లు బహుమతి ఇవ్వడం జరిగింది. మరి అయితే ఈరోజు మండల స్థాయిలో విన్ అయినారో వారికి జిల్లా స్థాయిలో కార్య ప్రోగ్రామ్స్ కూడా ఈ క్రీడలు కూడా ఉంటాయి. మరి వాడు మరి అక్కడ మంచిగా పాల్గొని మరి అక్కడ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయికి ఎదిగారు కాబట్టి వారిని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.